పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. పాండుకుమారులన్ పిలువబంచి సుహృన్నివహంబునుద్దన్ అప్పాండుదలంచి నిర్గళిత బాష్పకరాళ కపోలయుగ్ముడై పాండు మహీషు కంటెన్ అతి భక్తుల మిమ్మొకడేను పంచెదన్. పాండు యశోర్దులారా, ఇది పద్యము కాగదలంపుడాత్మలో. ధృతరాష్ట్రుడు పాండవులను పిలిపించి ఆప్తులందరి ఎదుట పాండురాజును స్మరించి కన్నీరు నింపుకొని, పాండురాజు కంటే ఎక్కువ భక్తి గలవారైన మిమ్మల్ని నేనొకటి ఆజ్ఞాపిస్తాను. పాండురాజు కీర్తిని కోరేవాళ్లారా, ఇది చేయదగింది అని ఆలోచించండి. విదితంబుగ పుణ్యామర నదీ సమీపమున వారణావత నగరంబు అది సర్వసుఖాస్పదమని వదలక వర్ణింతురెల్లవారును దానిన్. పవిత్రమైన గంగానది సమీపంలో వారణావత నగరం సర్వసుఖాలకు స్థానమని అందరూ ప్రశంసిస్తారు. మీరును కుంతియు సహపరివార మహామాత్య భృత్యవర్గులరై నానా రాజ్యలీలతోజని సారమతింజేయుడందు సతతోత్సవముల్. మీరు కుంతీదేవి పరివారంతో అమాత్యులతో సేవకులతో కూడి నానావిధ రాజ్య వైభవంతో అక్కడకు వెళ్ళి హాయిగా పండుగలను చేసుకోండి. పశుపతి నివాసంబైన పుణ్యస్థానంబునన్ పాండు హితంబుగా నగణ్య గోహిరణ్యాది మహాదానంబుల బ్రాహ్మణ సంతర్పణంబులు చేసి అందు కొండొక కాలంబుండి వచ్చునది అని పంచిన వల్లే అని పాండవులు గాంధారీ ధృతరాష్ట్రులకు మ్రొక్కి వీడ్కొని దుర్యోధనాదులనందరన్ ప్రియపూర్వకంబుగా సంభావించి భీష్మద్రోణ విదుర కృపాదులకు మ్రొక్కి అనేక వృద్ధ బ్రాహ్మణులకు నమస్కారంబు చేసి వారల వలన దీర్ఘాయురారోగ్య స్వస్తి వచనంబులతో పునర్దర్శనం వయ్యడమని దీవనలు సేకొనుచు జననీ సహితంబుగా వారణావతంబునకు గమనోన్ముఖులైనంత శివుని నివాస స్థానమైన ఆ పవిత్ర స్థలములో పాండురాజుకు ప్రీతిగా అనేక గోదానాలు, సువర్ణదానాలు మొదలైన మహాదానాలు చేసి బ్రాహ్మణులను తృప్తిపరుస్తూ కొద్ది కాలం ఉండి తిరిగి రండని ఆజ్ఞాపించగా పాండవులు అందుకు అంగీకరించి గాంధారీ ధృతరాష్ట్రులకు మొక్కి వారి దగ్గర సెలవు తీసుకొని దుర్యోధనాదులందరినీ సంతోషపూర్వకంగా సమ్మానించి పెక్కుమంది వృద్ధ బ్రాహ్మణులకు నమస్కారాలు చేసి వారి వలన దీర్ఘ ఆయురారోగ్య శుభాలు కలిగేటట్లు ఆశీర్వచనాలు పొంది తల్లితో కూడా వారణావతానికి పోవడానికి సిద్ధపడగా తన వగచిన కార్యము దొరకొనుటకు ధృతరాష్ట్రపుత్రకుడు పొంగి పురోచను పిలిపించి రహస్యంబున వానికి కరము నెయ్యమునన్ ఇట్లనియన్. దుర్యోధనుడు తాను తలంచిన పని ఫలించినందుకు సంతోషించి పురోచనుడిని పిలిపించి రహస్యంగా అతనితో మిక్కిలి స్నేహంగా ఇట్లా అన్నాడు. అలఘుతేజుల వారణావతమన్ పురంబున పాండవేయుల ప్రియంబున నుండబంచి గుణోన్నతుండు కురుప్రభుండు అలయకిప్పుడు నీవు ముంచని అందువారికి నుండగా నిలయముల్ రచయింపు నీదగు నేర్పు చూతము చెచ్చెరన్. గొప్ప గుణవంతుడైన ధృతరాష్ట్ర మహారాజు తేజోవంతులైన పాండవులను ప్రేమతో వారణావతమనే నగరంలో నివసించడానికి ఆజ్ఞాపించాడు. నీవు విసుక్కోకుండా వెంటనే వారికి అక్కడ ఇండ్లు నిర్మించుము, నీ నేర్పు చూద్దాం. నాకున్ పరమ విశ్వాసివి నీ ఒక్కరుండవా? ఇది అనన్య విషయంబైన కార్యంబు. కావున నీవ దీనింజేయవలయు. వాయుజవంబులైన వేసడంబులంబూనిన అరదంబెక్కి నేడచని వారణావతంబున లాక్షా సర్జక రస మిశ్రమంబై ఘృత తైలార్ద్రంబైన మృత్తికా పుంజంబున నొక్క చతుశ్శాల విశాలంబుగాన్ ఆయుధశాల సమీపంబున మనోహరంబుగాన్ అవిరళ సుధాధవళితంబుగా నిర్మించి అందు పాండవులను నిచి వారలేమరి నమ్మి కొండొక కాలంబుండ నిన్నొరులెరుంగకుండ ఇమ్మైన అవసరంబున తద్గృహద్వారంబునందు ఘోరానలంబు దరికులిపి పగర పంచత్వం బెరింగిరమ్ము.
నీవు నాకు మిక్కిలి నమ్మదగిన వాడివి. ఇది ఇతరులకు సాధ్యం కాని పని. అందుచేత నీవే చేయాలి. వాయువేగంతో సమానమైన వేగం కలిగిన కంచర గాడిదలు పూనిన రథం ఎక్కి ఈరోజే వారణావతం వెళ్ళి అక్కడ లక్క మద్దిబంక కలిపిన నేతితో నూనెతో తడిసిన మట్టితో ఒక నాలుగిండ్ల భవంతిని ఆయుధశాల దగ్గర మనోహరంగా దట్టమైన సున్నం కొట్టి తెల్లగా నిర్మించి అందులో పాండవులను ఉంచి వాళ్ళు ఏమరపాటున నమ్మి కొంతకాలం ఉన్న తరువాత ఆ ఇంటి వాకిటికి నిప్పు పెట్టి శత్రువులైన పాండవుల చావును తెలుసుకుని రమ్ము. ఈ కార్యసిద్ధియగుడును నీ కథమునన్ అఖిల దారుణీ రాజ్యము నాకు ఏకాధిష్ఠితమగున్. ఇది నీకును నిత్యోపభోగ నిలయమ కాదే. ఈ పని సఫలమైతే నీ కారణంగా సమస్త రాజ్యాధికారం నా చేతికి వస్తుంది. ఈ విధంగా జరిగితే నీవు శాశ్వత సుఖాలను అనుభవించవచ్చు గదా అని పంచినన్ పురోచనుండతి త్వరితగతి నరిగి దుర్యోధను కరపిన రూపున వారణావతంబున లాక్షాగృహంబు రచయించుచుండెన్. ఇట యుధిష్ఠిర భీమార్జున యములున్ క్రమంబునన్ తొల్లి షోడశ పంచదశ చతుర్దశ త్రయోదశ వర్షజాతులై శతశృంగంబున నుండి హస్తిపురంబునకు వచ్చి అందు కౌరవులం గలసి అస్త్రవిద్యలం గరచుచున్ పదమూడేండ్లుండి అప్పుడు ధృతరాష్ట్రుని యోగంబున వారణావతంబునకు జననీ సహితంబుగా బోవ సమకట్టి మహాజవసత్వ సమేతంబులైన హయంబులంబూనిన రథంబులెక్కి ధనుర్ధరులై హస్తిపురంబు వెలువడునప్పుడు అప్పురంబునంగల బ్రాహ్మణ క్షత్రియ ప్రముఖ అనేక జనంబులు శోక సంతప్త హృదయులై ఇప్పాండుపుత్రుల నేలకో ధృతరాష్ట్రుడేకతమనుపంగ నిచ్చగించే ఇది అధర్మంబని ఎరిగి గాంగేయాదులేల వారింపరో ఎరుగరొక్కో పితృపితామహులచే భృతపూర్వమై క్రమాగతమైన రాజ్యంబు కరము నిమ్మి పాండుసుత జ్యేష్ఠు భరతకుల శ్రేష్ఠు ధర్మజుబూన్పక ధర్ము ఉడిపి ఏల వృద్ధరాజులెడసేసిరో పార్థుడరుగు నెడక మనము నరిగి అతనియున్నచోన ప్రీతి నుండుదము ఇందుండనేలానుచు పౌరులెల్లదెరలీ అని ఈ విధంగా ఆజ్ఞాపించగా పురోచనుడు మిక్కిలి వేగంగా వెళ్ళి దుర్యోధనుడు చెప్పినట్లు వారణావతంలో లక్క ఇల్లు నిర్మిస్తూ ఉన్నాడు. ఇక్కడ క్రమంగా పదహారు, పదిహేను, పద్నాలుగు, పదమూడు సంవత్సరాల వయస్సు గల ధర్మజ భీమార్జున నకుల సహదేవులు శతశృంగ పర్వతం నుండి హస్తినకు వచ్చి కౌరవులతో కలిసి అస్త్రవిద్యలు నేర్చుకుంటూ పదమూడేండ్లు ఉండి ధృతరాష్ట్రుని ఆజ్ఞ ప్రకారం తల్లితో కూడా వారణావతానికి పోవ సమకట్టి గొప్ప వేగము బలం గల గుర్రాలు పూనిన రథాలెక్కి చేత ధనస్సులు ధరించి హస్తిపురం వెలువడేటప్పుడు ఆ పురంలోని బ్రాహ్మణులు క్షత్రియులు మొదలైన వారంతా దుఃఖంతో ఈ పాండవులను ఎందుచేతనో ధృతరాష్ట్రుడు తన ఆలోచనతో హస్తిన నుండి ఒంటరులుగా చేసి పంపివేయాలనుకున్నాడు. ఇది అధర్మమని తెలిసి కూడా భీష్ముడు మొదలైన వారు ఎందుచేతనో అడ్డగించలేదు. తండ్రి తాతల నుండి వరుసగా వచ్చిన రాజ్యాన్ని పాండుపుత్రులలో పెద్దవాడు భరతవంశంలో శ్రేష్ఠుడైన ధర్మరాజు ధరించేటట్లు చేయక ధర్మం తప్పి ఎందుచేత వృద్ధరాజులు అతడిని దూరం చేశారు? ధర్మరాజు వెళ్ళే చోటికే మనం కూడా వెళ్దాం, అతడున్న చోటనే మనం కూడా ప్రీతితో ఉందాం, ఈ హస్తినలో ఉండడం ఎందుకు అని పౌరులంతా బయలుదేరారు.